అంటే అన్నం తినమంటే అన్నం వద్దు అంటుండు నాకు అన్నం వద్దు దోశ ఏమంటే దోశ చేస్తున్నా
ఉమ్. ఏడికి పోతారట దోశ తిని ఇంత పొద్దుగాల
సినిమాకి సినిమాకి
పొద్దున డాడీ ఇది రాత్రి రాత్రి ఎయిట్
ఇప్పుడా
ఉమ్.
టెన్ అవుతుంది.
ఎందుకో ఇప్పుడు ఇంత చీకట్ల ఎనిమిది బావ అవుతుంది.
టైం చూడు.
ఇప్పుడు ఏడికిరా? ఏ సినిమాకి పోతున్నావు?
పుష్ప టూ అల్లు అర్జున్.
ఎందుకు మార్నింగ్ ఏం ఏం చేసినావు మరి?
ఒక దోశ రెడీ.
మార్నింగ్ నుంచి పనుకున్నా రాసుకున్నా
ఏమవుతులే సినిమాల ఎందుకు సినిమాలకు?
నువ్వు ఇట్లా అంటావని ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నా డాడీ నేను.
తగ్గేదేలే.
తగ్గే థ్యాంక్స్ మీరు ఎలా మంచి గుర్తు చేసిన.
దోశలు బాగా వేస్తున్నావుగా, టిఫిన్ సెంటర్ పెడదామా?
ఆ, పెడదాం. గిరాకీ తీసుకొస్తావా మరి నువ్వు?
తీసుకొచ్చేది అవసరం లేదు రోడ్డు మీద పెడితే మస్తుగా వస్తారు.
రోడ్డు మీద చెయ్య నేను.
ఉమ్.
ఉహు. వేయించుకొట్టిన కారం.
కొంచెం అది ఇట్లా వేడి వేడి అయినా చేయొచ్చు కదా డైరెక్ట్ పిండి మీద చేస్తున్నావు.
కారం పొడి ఉహు, ఇట్లా వేస్తేనే మంచిగా అల్లకు లోపలికి పోతారు.
నేర్చుకోండి మా మమ్మీ ఎక్స్పర్ట్ వంటలు మస్తు చేస్తుంది మా ఇంట్లో. బిర్యానీ బయటకు తెచ్చుకోము మా మమ్మీ చేస్తున్నా తింటాం. బిర్యానీ మస్తు చేస్తుంది మా మమ్మీ.
ఉమ్. ఇంకా ఆయన బిర్యానీ సెంటర్ పెట్టిస్తా అంటే డాడీ దోశలు మంచిగా వేస్తున్నాయి దోశలు మంచిగా వేస్తున్నావు నువ్వు దోశల బండి పెట్టిస్తా వేసుకోని అంటాడు
నీకేం తక్కువ మమ్మీ ఒక్కొక్క రోడ్డుకి ఒక్కొక్కటి పెడదాం మనం. ఇక్కడ డీకే రోడ్లో దోశ సెంటర్ పెడదాం, బస్ కాడ కాడ బిర్యానీ సెంటర్ పెడదాం క్లాక్ కాడ ఏం పెడదాం మమ్మీ?
ఉమ్. ఉమ్. ఉమ్.
కర్రీ పాయింట్ పెడదాం.
మిరపకాయ బజ్జీలు బజ్జీల బండి
సినిమా ట్యాక్స్ పెట్టు
మిరపకాయ బజ్జీలు మా ఇంటి ముందర వేసుకుందాం.
బజ్జీల బండి మెయిన్ అదే ఫుల్ గిరాకు వస్తుంది, బజ్జీల గిరాకే నువ్వా?
మన కాలనీ మొత్తం అసలే చలికాలం, మన ఇంటి దగ్గరనే పెట్టుకుందాం. ఎందుకంటే ఇంటి దగ్గర మన ఇల్లు అందరు తెలుసు కదా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుని వస్తారు అందరు
ఉమ్. ఓకే
ఏందేమో దోశ ఇచ్చుకపోతుంది మంచిగా చేస్తున్నారని
దోశ ఖరాబ్ అయింది నీ నీ వీడియోల మీద పడి
ఫస్ట్ దోశ మంచిగానే వచ్చినట్టుందా
ఉమ్.
ఫస్ట్ దోశ క్యూట్ వచ్చింది మమ్మీ, దాన్ని ఫేస్ దాని క్యూట్ వచ్చింది మమ్మీ.
వావ్ థ్యాంక్ యూ
ఇప్పుడు ఇచ్చుకపోయింది.
అది కూడా చూపించకండి, కామెంట్లు పెడతారు. దోశలే రాట్లే, దోశ బండి పెట్టేసాట వాళ్ళ హస్బెండ్ అని. ఈ దోశలకేనా మా దోశలు వేస్తుందని చెప్పి బండి పెట్టిస్తా అంటుండు పాపం వాళ్ళ హస్బెండ్ అని అంటారు.
దోశ దోశ.
ఆగురా బాబు, వేస్తున్నా.
సినిమా టైం అవుతుంది, పోవాలి మేడం.
పోదుగా నాగు, సినిమాకే పోదు, ఇంటికాడ ఏముండొద్దు.
ఏంది అంతకారం వేసినావు దోశలలో?
ఏంలే, లైట్ అట్లా చాలా. ఇంకోటేనా?
చాలు, ఇనఫ్ ఫర్ మీ.
రెండే ఎందుకు, ఇంకోటి వేస్తా పో.
వద్దు నాకు టూ చాలు.
వద్దు నాన్న.
ఈవినింగే మంచిగా బిస్కెట్స్ అవి ఇవి తిన్నా, మిల్క్ అయినా కడుపు టైట్ అయిపోయింది
చిన్నది వేస్తా.
అరే నువ్వు ఇప్పుడు సినిమాకి పోయి ఎన్ని గంటలకు వస్తావురా?
చిన్నది వేస్తా.
వన్ ఓ క్లాక్
నువ్వు ఆపు.
వన్ ఓ క్లాక్ వస్తా.
మరి నువ్వు చీకట్లో ఎందుకు పోతున్నావు చెప్పు? ఉదయం పూట ఏం చేసినావు?
గుర్తుకు లేదు, రాసుకుండు చదువుకుండు. చిన్న దోశ.
నేను పెద్దాన్ని కానీ చిన్న దోశ వేస్తున్నాను పెద్దానికి.
చిన్నది చెల్లెకి ఇష్టం. చిన్న దోశ వేసుడు చెల్లె నేర్పించింది. లాస్ట్ అన్ని దోశలు వేసినాక ఒకటి చిన్నది మమ్మీ, ఒకటి చిన్నది మమ్మీ, చిన్నది చిన్నదని నాకు ఆ చిన్నది తిన్నదాకా సాటిస్ఫాక్షన్ ఉండదు. రెండు దోశలు తిన్నా ఒక దోశ తిన్నా ఆ చిన్న దోశ తిన్నదాకా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎగ్స్ ఉన్నాయి, కోశ వేసినా కారం పొడి.
వద్దు. రేపు తింటా. రేపు మార్నింగ్ ఎందుకు ఖరాబ్ అయితే?
ఖరాబ్ అవుతాయి.
రేపు మార్నింగ్
బాయిల్ చేసినా ఎక్కువ ఎక్కువ రోజులు ఉండొద్దు.
రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటా.
లేదు లేదు, అట్లా తినొద్దు. ఇప్పుడు ఇది చేస్తా, దీంట్లో కొంచెం ఆ- అది కారం పొడి వేసిస్తా తిను, సరేనా?
Okay, where is the pickle?
వాడుంది చూడు. చిక్కుడుకాయ కూర ఉంది, టమాటా చట్నీ ఉంది, గోంగూర చట్నీ ఉంది. ఏది వేసుకుంటావో చూసి వేసుకో.
మనకి పని చెప్పు, తిన్నాక గిన్నెలు తోమను.
రాత్రి దోమగా.
ఏం టైం పాస్ అవుతలేదు అంటుండగా పని చెప్పు మనకి.
స్పెషల్ దోశ మా మమ్మీ చేసింది నా కోసం.
చిక్కుడుకాయ. చిక్కుడుకాయ కర్రీ.
ఏ కాయద్దు నాకు పచ్చడి బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. టాటా, బాయ్ బాయ్.
ఫుడ్ బాయిల్ చేసి పెట్టిన. ఆఫ్టర్నూన్ తినమంటే తర్వాత తింటామమ్మ అన్నాడు, మర్చిపోయిండు. ఇవి ఇట్లనే పోతున్నాయి. ఇట్లా కొంచెం కోసి కారం పొడి వేసి ఇట్లా వేసిస్తే ప్రోటీన్ ఉంటుంది కొంచెం బాగుంటుంది ఉమ్, ఓకే. ఏంటిది యాడ్ వస్తుందా? సినిమా ఏం వస్తలేదు.